అందరికీ నమస్కారం అండి. సో మరి ఈరోజు వేణుగోపాల స్వామి గోశాలలో హుసేన్ బాబు నూర్జహాన్ల పుత్రుడి వివాహాన్ని గోశాల గోవుల మధ్యన నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి అంత మాత్రమే కాకుండా గో ఆధారిత వ్యవసాయం ద్వారా పండించినటువంటి రైతుల దగ్గర ఆహార పదార్థాలని కొనుగోలు చేయడం జరిగింది. మరి వచ్చినటువంటి వాళ్ళకి వాటికి సంబంధించినటువంటి రైతుల యొక్క వివరాలు కూడా తెలియాలని చెప్పేసి ఈరోజు ఇక్కడ సహకరించినటువంటి ప్రకృతి వ్యవసాయ రైతులు సో Vijaya Ram గారి ఆధ్వర్యంలో సో ఎవరెవరు ఏ రైతు ఇక్కడ మీరు చూడొచ్చు. లావణ్య రమణారెడ్డి గారు పప్పు దినుసులు నాగర్ కర్నూలు నుంచి, వెంకటేష్ స్రవంతి బహిరూపి రైసు నల్గొండ నుంచి, రజనీకాంత్ మైసూర్ మల్లికా రైస్, జనార్దన్ రెడ్డి గారు జ్యోతి జనార్దన్ రెడ్డి గారు ఎద్దుగానగల నూనెలు, ప్రవీణ్ కుమార్ గారు రాక్ సాల్ట్, అదేవిధంగా ఎదుళ్ళ అంజిరెడ్డి గారు పండ్లు, అదేవిధంగా లక్ష్మీ రాజు వారి క్షేత్రం నుంచి ఆకుకూరలు కూరగాయలు, అదేవిధంగా చందోల్ రెడ్డి గారు మదనపల్లి నుంచి చిట్టి ముత్యాలు, కుల్లాకర్, అదేవిధంగా కాలాబాటి సంబంధించినటువంటి ఇవి కూడా ఇచ్చేయడం జరిగింది. ఇక్కడ మామూలుగా నెయ్యిని కూడా గోశాలల నుంచి నెయ్యిని కూడా మనం సేకరించడం జరిగింది. సో దానితో పాటుగా అంత మాత్రమే కాకుండా పర్యావరణ హితంగా అంటే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ డిస్పోజల్స్ని ఉపయోగించకుండా, ఎందుకు అలా చేయాలి అంటే భారతీయ జీవన విధానంలో మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అంటే అతిథులలో కూడా దైవంతో సమానంగా చూసుకునేటటువంటి సంస్కారంతో పెరిగిన భారతీయులు కాలానుగుణంగా వాళ్ళ యొక్క ఆధునిక విద్య కావచ్చు, ఆధునిక అనుకరణ కావచ్చు, ఒకసారి వాడి పడేసేటటువంటి క్యాన్సర్ కారకమైనటువంటి ప్లేట్లలో భోజనం పెడతా ఉన్నారు. అలా కాకుండా ఈరోజు అతిథులను దైవంతో సమానంగా భావించి వారికి మోదుగు ఇస్తారాకుల్లో, అడ్డాకు ఇస్తారాకుల్లో, అరటి ఆకులలో వారికి భోజనాన్ని, ఆ విందుని ఏర్పాటు చేయడం జరిగింది. దానితోటే కాకుండా ఆయా కాలానికి అనుకూలంగా అనుకూలంగా అక్కడ మీరు చూడొచ్చు వివిధ రకాలైనటువంటి వంటకాలు, అంటే పెరుగన్నంకి రెడ్ రైస్తో చేసినటువంటి పెరుగన్నం కానీ, అదేవిధంగా వెజ్ పులావ్కి సంబంధించినటువంటి సెంటెడ్ రైస్, చిట్టి ముత్యాలు రైస్ కానీ, అదేవిధంగా పాయసంకి ఏదైతే పరమాన్నం ఉన్నదో ఆ పరమాన్నాన్ని కూడా కాలాబాటి రైస్ తోటి పరమాన్ని పరమాన్నాన్ని చేయడం జరిగింది. అదేవిధంగా వైట్ రైస్, ఎందుకంటే ప్రజలందరికీ కూడా అన్నం అంటే తెల్లగా ఉండాలనేటటువంటి ఒక భావం, సన్నగా ఉండాలనేటటువంటి ఒక భావంలో ఉన్నారు కాబట్టి మరి వాళ్ళ కోరికను కూడా తీర్చాలని ఏదైతే దేశీయ బియ్యాలలో ఉన్నటువంటి మైసూర్ మల్లిక వైట్ రైస్గా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్లా కంప్లీట్గా మనం చూస్తే గోశాల మధ్యన ఏదైతే భారతీయ జీవన విధానంలో ఈవెన్ సైంటిఫిక్ కూడా ప్రూవ్ అయింది, ఏదైతే ఆవు యొక్క ఆరా ఏదైతుందో సుమారుగా ట్వంటీ మీటర్స్ వరకు కూడా ఆరా ఉంటుంది అని చెప్పేసి సైంటిఫిక్గా ప్రూవ్ కావడం జరిగింది. సో మరి ఇక్కడ వంట వంటకాలు కూడా గ్రామం నుంచి వచ్చినటువంటి ఆ ప్రకృతి ఆ వంటకాలు, ఆ దేశీయ రైసాన్ని దాంట్లో ఎక్స్పర్ట్ అయినటువంటి వంట వాళ్ళని కూడా ఇక్కడికి పిలిపించడం జరిగింది. అదేవిధంగా అంత మాత్రమే కాకుండా ఈ ఏదైతే డెకరేషన్లో కూడా ఎక్కడ ప్లాస్టిక్ లేకుండా సహజ సిద్ధంగా లోకల్లో కలెక్ట్ చేసినటువంటి ఫ్లవర్స్ని మాత్రమే మనం కలెక్ట్ చేయడం జరిగింది. సో లాస్ట్కు కూడా ఏదైతే అతిథులు భోజనం చేసినటువంటి అరటి ఇస్తారాకులు, చెక్క స్పూన్లు, ప్లేట్లు ఏవైతే ఉన్నాయో, పూలు ఏదైతే పూల పందిరికి సంబంధించినటువంటి పూలు ఉన్నాయో వాటన్నిటిని కూడా కంపోస్ట్ పిట్టుని ఏర్పాటు చేసి దాంట్లో కంపోస్ట్ చేసి మళ్ళీ నలభై ఐదు రోజులు లేదా రెండు నెలల తర్వాత ఆ ఎరువును కూడా సహజ సిద్ధంగా తయారైనటువంటి మాన్యుల్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి గోశాలలో ఉన్నటువంటి మొక్కలకి ఆ ఎరువులను వేసేటటువంటి ప్రక్రియని ఇక్కడ చేయడం జరిగింది. సో దీనితో పాటుగా పెళ్లి కూతురు వాళ్ళు, ఎందుకంటే సరే హుస్సేన్ బాబు గారు వారి కొడుక్కి ఈ భావజాలం ఉన్నప్పటికీ సో మరి దాన్ని అంగీకరించినటువంటి పెళ్లి కూతురు యొక్క తల్లిదండ్రులను కూడా వారి బంధువులను కూడా అభినందించాలి. ఎందుకంటే ఈ రోజులలో మొత్తం కూడా పెళ్లి అంటే అట్టాసంగా డిచ్చికి డిచ్చికి అని చెప్పేసి ఆ వికృతంగా డ్యాన్సులు వేసి ఎక్కడెక్కడో మంచూరియాలు అట్లా తింటున్నటువంటి ఈ సందర్భంలో మరి ప్రకృతి సహజ సిద్ధంగా ఏర్పాటు చేసినటువంటి గోశాలలో ఏర్పాటు చేసినటువంటి దాన్ని స్వాగతించి ఇక్కడ ఆతిథ్యాన్ని స్వీకరించడానికి వచ్చినటువంటి ఎవరైతే వధువుకు సంబంధించినటువంటి తల్లిదండ్రులు, బంధువులకు కూడా ఈ వేదిక ద్వారా ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరొకసారి ఇట్లా ఈ రకంగా ఈ వీడియో ద్వారా ఎవరైనా, ఎందుకంటే ఆ ప్రకృతి మనకు అత్యంత ప్రీతిపాత్రమైనది. ఎందుకంటే ఈరోజు మనకు ఉన్నటువంటి సకల కార్లు కావచ్చు, వజ్ర వైడూర్యాలు కావచ్చు, అవన్నీ కూడా ప్రకృతితో పోలిస్తే ఒక చిన్న తులసి ఆకుతోటి కూడా సమతూగం. మరి ఈ యావత్ సమాజం అంతా కూడా ఇప్పటికే ఐక్యరాజ్య సమితి సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఆ ఏదైతే డెవలప్మెంట్, సస్టైనబుల్ డెవలప్మెంట్ అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అదేవిధంగా temperature, climate change and global warming two degrees టెంపరేచర్కి పోతే మానవ మనుగడ ప్రశ్నార్థకం అని చెప్తా ఉన్నారు. ఆ పరిస్థితుల్లో వన్ పాయింట్ ఫైవ్ డిగ్రీస్కే ఆ టెంపరేచర్ని మనం కంట్రోల్ చేసుకోవాలని చెప్పేసి ఐక్యరాజ్య సమితి, పర్యావరణవేత్తలు, వివిధ దేశ ప్రధానమంత్రులు కూడా దాన్ని చెప్పడం జరుగుతూ ఉన్నది. మరి ఈ వేదికకు వచ్చినటువంటి ప్రతి అతిథికి, బంధువులకి, వారందరికీ కూడా ఇది ఒక ఆ నభూతో నా భవిష్యత్తుగా అనిపించి వాళ్ళ ఇళ్లలో జరిగేటటువంటి కార్యక్రమాలకు కూడా వారు కూడా దీన్ని ఆచరించేటటువంటి ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ ప్రకృతి ప్రేమికుడు సురేష్ గుప్తా. సో అదేవిధంగా ఎందుకు మనం అంటే అసలు అన్నాల్ని మన చిన్నప్పుడు కనుక మనం చూస్తే తాతయ్య ఒక ప్లేట్లకెళ్ళి ఒక మెతుకు పెట్టినా కూడా తొడపాశం పెట్టేవాళ్ళు. కానీ ఈరోజు ప్లేటు మొత్తం వృధా పడేస్తున్న తల్లిదండ్రులు కానీ, స్నేహితులు కానీ, లేదంటే గురువులు కానీ వ్యర్థాలు చేయొద్దు అని చెప్పేసి చెప్పేటటువంటి పరిస్థితుల్లో లేరు. కానీ ఈరోజు ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ ప్లేట్లలో ఎంత తగినంత ఆహారం పెట్టుకునే విధంగా, అంతేకాకుండా మిగిలిన ఏమన్నా తినేటటువంటి మిరియాలు, కరివేపాకు, మిర్చి ఏమన్నా తినేని కూడా సపరేట్గా సెగ్రిగేషన్ చేసి, ఎందుకంటే waste segregation at source is the primary వాతావరణ కాలుష్యాన్ని మనం గ్రీన్ హౌస్ గ్యాసెస్ని కంట్రోల్ చేయడానికి మెయిన్ వ్యర్థాలు, కర్బన ఉద్గారాలకి మెయిన్ వ్యర్థాలు. ఆ వ్యర్థాలను కనుక మనం నియంత్రించినట్లయితే, ఆ వ్యర్థాలను కనుక మనం రీసైకిల్ చేసుకున్నట్లయితే, ఆ వ్యర్థాలను కనుక మనం కంపోస్ట్ చేసుకున్నట్లయితే చాలా వరకు గ్రీన్ హౌస్ గ్యాసెస్ని మనం తగ్గించవచ్చు. ఇప్పటికే సైంటిఫిక్ లెక్కల ప్రకారంగా చెబుతా ఉన్నారు, దాదాపు వన్ బై థర్డ్ అంటే మనం వంద కిలోల ఆహారాన్ని ఉత్పత్తి చేస్తే సుమారుగా ముప్పై ఐదు కిలోల ఆహారము వృధా అవుతుంది అని చెప్పేసి శాస్త్రవేత్తలు చెప్తా ఉన్నారు. ఇక్కడ వచ్చినటువంటి అతిథులందరికీ కూడా ఆహార వ్యర్థాలు చేయకుండా ఎంత అవసరం ఉంటే అంతే పెట్టుకునే విధంగా దాంట్లో కూడా వాళ్ళకి అవగాహన కల్పించేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.